Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఆర్జీ కర్ మెడికల్ హాస్పిటల్లో 10 మంది వైద్యులు suspend. యంగ్ ఇండియా స్కూల్స్ మోడల్ release చేసిన డిప్యూటీ సీఎం. అమరావతి డ్రోన్ సమ్మిట్ లోగో విడుదల. తెలంగాణ ప్రజలకు అలర్ట్. ఈ జిల్లాలో కురుస్తున్న వర్షాలు. రిలయన్స్ వల్ల ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్కు 24 కోట్ల నష్టం. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీకు చెందిన 10 మంది వైద్యులను బహిష్కరిస్తూ ఇంటర్నల్ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. బెదిరింపులు, మనీ లాండరింగ్, భయం, వేధింపులు వాతావరణాన్ని సృష్టించడం అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నట్టు తెలిపింది. శాశ్వతంగా వారి ఇళ్లకు నోటీసులు కూడా పంపాలని నిర్ణయించింది. 10 మంది వైద్యుల బహిష్కరణతో పాటు ఇంటర్న్స్, విద్యార్థులు, హౌస్ సిబ్బందితో పాటు 59 మంది వ్యక్తులను తాత్కాలికంగా సస్పెండ్ చేసినట్లు తెలిపారు. Young India integrated school complex పేరుతో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పాటు చేయబోయే యంగ్ ఇండియా స్కూల్స్ మోడల్ను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విడుదల చేశారు. 20 నుంచి 25 ఎకరాల్లో యంగ్ ఇండియా స్కూల్స్ నిర్మాణం చేపడతామని ఆయన తెలిపారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, సిఎస్ శాంతకుమారి, ఇతర ప్రముఖులు, ప్రభుత్వ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దసరాకు ముందే అక్టోబర్ 11న యంగ్ ఇండియా స్కూల్స్కు భూమి పూజ చేస్తామని వివరించారు. ప్రతి సెగ్మెంట్లో ఒక యంగ్ ఇండియా స్కూల్ నిర్మిస్తామని భట్టి విక్రమార్క ప్రకటించారు. ఈ నెల 22, 23 తేదీల్లో అమరావతి డ్రోన్ సమ్మిట్ నిర్వహించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సెంటర్లో 2 రోజుల పాటు జరిగే సమ్మిట్కు సీఎం చంద్రబాబు సహా కేంద్ర పౌర విమానయాన శాఖ కార్యదర్శి హాజరు కానున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి లోగో వెబ్సైట్ను రాష్ట్ర పెట్టుబడులు మౌలిక సదుపాయాల శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ విడుదల చేశారు. గత కొన్ని రోజులుగా తెలంగాణలో ఉదయం ఎండగా ఉండి సాయంత్రం వర్షాలు కురుస్తున్నాయి. ఈ వానలకు వరద నీరు రోడ్లపై చేరి వాహనదారులకు తీవ్ర ఇబ్బందులను కలిగిస్తున్నాయి. అలాగే వరదల వల్ల కుంటలు, చెరువులను తలపిస్తున్నాయి. దీంతో ప్రజలు బాగా ఇక్కట్లు పడుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటి వరకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి ఒక్కసారిగా తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. నారాయణపేట, వనపర్తి, వికారాబాద్, సంగారెడ్డి, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, నల్గొండ, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి వంటి జిల్లాల్లో వానలు పడుతున్నాయి. కాగా హైదరాబాద్ నగరంలోనూ మధ్యాహ్నం, రాత్రి వేళల్లో వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. రిలయన్స్ సంస్థతో స్పాన్సర్షిప్ ఒప్పంద తప్పిదాల వల్ల భారత ఒలింపిక్ సంఘానికి 24 కోట్ల నష్టం వాటిల్లినట్లు కాగ్ లెక్క కట్టింది. 2022, 2028 వరకు ఆసియా క్రీడలు 5 ఒలింపిక్స్ ప్రిన్సిపల్ పార్ట్నర్ రిలయన్స్తో ఒప్పందం జరిగింది. తదుపరి 2026, 2030 వింటర్ ఒలింపిక్స్, యూత్ ఒలింపిక్ హక్కులను రిలయన్స్కు కేటాయించారు. కానీ ఆ మేరకు నిధుల ఒప్పందం జరగలేదని కాగ్ పేర్కొంది. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.
Please subscribe to 108 TV.
Subscribe to 108 TV.
Please subscribe to 108 TV channel.
Please subscribe to 108 channel.
Please subscribe to 108 channel.
108 TV ki.